జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
డిసెంబర్ మాసమైనటువంటి పన్నెండో నెలలో, అంటే ఈ సంవత్సర కాలంలో చివరి మాసమైనటువంటి పన్నెండో నెల, సింహరాశి కలిగినటువంటి ప్రేమికులకి, తర్వాత కొంతమంది యువత యువకులలో ఉండేటటువంటి ప్రేమలు, వ్యక్తిగతమైనటువంటి కొన్ని సంబంధితమైనటువంటి ప్రేమలకు సంబంధించినటువంటి అంశాలు, భార్యాభర్తల్లో ఉండేటువంటి ప్రేమకు సంబంధించినటువంటి కొన్ని అంశాలు, ఈ సింహరాశి కలిగినటువంటి వారికి ఈ ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు ఈ మాసకాలంలో ఏ విధమైనటువంటి ఫలిత ప్రభావాలను ఇస్తాయి, ఏ ఏ అంశాల పట్ల ఏ విధంగా ఉంటుంది, ఈ మాసకాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి కొన్ని ఆలోచనలు, నిర్ణయాలు, పరిష్కారాలు, పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఒకటో తారీఖు ఆదివారము అమావాస్యతో మొదలుకొని ముప్పై ఒకటో తారీఖు మంగళవారం పాడ్యమితో ముగుస్తుంది ఈ మాసం. కానీ ఒకటో తారీఖు అమావాస్య, మళ్ళీ ముప్పయో తారీఖు అమావాస్య, అంటే ఈ నెలలో రెండు అమావాస్యలు ఉండటం వలన ఈ సింహరాశి కలిగినటువంటి ప్రేమికులలో ప్రప్రథమంగా జరిగేటటువంటి ముందుగా ఒక ప్రమాదమైనటువంటి అంశం ఉంది. అదేంటంటే, కొంతమంది ఏదైతే వివాహేతర సంబంధాలకు సంబంధించి కొన్ని బంధాలు ఉండి తర్వాత ప్రేమికులలో కూడా పెద్దవాళ్ళకి తెలియకోకుండా కొన్ని తప్పులు చేస్తూ, అదే మాదిరిగా కొంతమందిని అంటే ప్రేమికులలో కానీ వివాహేతర సంబంధాల్లో కానీ కలవటము, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా కొన్ని తప్పుని తెలిసి లైసెన్స్ లేనటువంటి పనులు చేయటము, ఈ వివాహేతర సంబంధాలకు సంబంధించి కూడా కొన్ని అనుకోని పరిచయాలు, అనుకోని బంధుత్వాలు పెట్టుకొని అవి బయటపడట్లేదు కదా, మాకు ఏం జరగట్లేదు కదా, మమ్మల్ని ఎవరు చూడట్లేదు కదా అనుకొని ఏదైతే కొన్ని చేస్తూ అలా ముందుకు పోతున్న స్నేహాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సంబంధించినవి. కానీ ఇందాక మీకు చెప్పినట్టుగా ప్రేమకు సంబంధించి కొంతమందికి తెలియకుండా కళ్ళు కప్పి తిరిగేటటువంటి ప్రయత్నాలు కానీ ఇవి తప్పకుండా ఈ మాసకాలంలో మీకు కొన్ని సమస్యలు తెచ్చిపెట్టేటటువంటి ప్రమాదాలు జరుగుతాయి. అంటే మీ విషయాలు బయటకు రావటము కానీ, మీ గురించి కొంతమంది తెలుసుకోవటం, లేదంటే మీ గురించి తెలిసిన వాళ్ళు మీ విషయాలకు సంబంధించింది పది మందిలో తెలియపరచటం, నలుగురిలో నవ్వులు పాలయ్యేటటువంటి ప్రమాదాలు జరగటము, కుటుంబంలో పెద్దలతో కానీ మీకు సంబంధించినటువంటి వ్యక్తులతో కానీ ఈ సంబంధించిన సమస్య గురించి కొన్ని గొడవలు, విరోధాలు, ఇబ్బందులు, ఇలా ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని డిసప్పాయింట్ కలిగేటటువంటి సంఘటనలు ఊహించలేనటువంటి వ్యక్తులతో మీకు ఎదురుపడేటటువంటి ప్రమాదాలు జరగవచ్చు. కాబట్టి వీలైనంత వరకు ఈ మాసకాలంలో కొన్ని రహస్యమైనటువంటి మరుగున పడిన అంశాలు అవి మళ్ళా బయటపడేటటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి దాని వలన వీలైనంత వరకు ఈ సమయకాలం ముందు కాస్త దూరంగాను విడిపోయి అటువంటి ఆలోచనలు అటువంటి విషయాలని కాస్త దూరంగా జీవించేటటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి తప్ప ఏమీ కాదులే ఏమీ జరగదులే అనేటటువంటి ధీమాగా ముందుకు వెళ్తే తర్వాత చాలా సమస్యలు పడే ప్రమాదాలు కూడా ఉంటాయి. ఇది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం. అదే మాదిరిగా ప్రేమికులలో కూడా కొంతమందిని స్నేహితులుగానే ఉంటూ లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి విడగొట్టేదానికి ప్రయత్నాలు జరుగుతాయి. ఇద్దరు ప్రేమికుల మధ్య కొంతమంది ఎప్పుడెప్పుడైతే గొడవలు పెట్టాలి, వీరిద్దరిని విడదీయాలి, ఎప్పుడు వాళ్ళకు అనుకూలంగా మలుచుకోవాలి, ఇరువురు ప్రేమించినటువంటి వారిని వారి మార్గంలో తెచ్చుకోవడానికి ఎప్పుడెప్పుడు అవకాశం దొరుకుతుందనే వారు కూడా ఈ మధ్యకాలంలో మీ మీద కొన్ని ప్రయత్నాలు ప్రత్యామ్నాయాలు చేయవచ్చు. కాబట్టి వారికి అవకాశం అనేది మీరు ఇవ్వకూడదు, అటువంటి సమస్యలు మీరు పడకూడదు. తర్వాత ఎక్కువగా మధ్యవారి మాటల వలన మీరు సమస్యలు తెచ్చుకోకుండా ఉండేటటువంటి విధంగా కూడా ఈ సమయకాలం ముందు చాలా మీరు జాగ్రత్తగా నడుచుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మార్గం. ఇక ఇంకొన్ని జరిగేటటువంటి మంచి అంశాలు ఏమిటంటే, ఇంతకుముందు ఏదైతే ప్రేమాభిమానంగా ఉండి విడిపోయినటువంటి వారు వారిని కలవటానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా మీకు వీలు పడక కాస్త మనసులో ఆవేదనతో బాధపడినటువంటి సంఘటనలు జరిగిన ఏవైతే ఉంటాయో అవి ఈ మాసకాలంలో అంటే ఈ డిసెంబర్ నెలలో మీకు దూరమైనటువంటి వారిని కలుసుకునే ప్రయత్నం కానీ, విడిపోయినటువంటి వారు తిరిగి మీ దగ్గరికి రావటము, తర్వాత వారిని మీరు కలవటానికి చేసే ప్రయత్నాలు కాస్త మీకు అనుకూలమైనటువంటి ప్రతిఫలాన్ని ఇచ్చేటటువంటి ప్రభావాలు కూడా జరుగుతాయి. కనుక ఏదైతే కొన్ని కుటుంబ పరిస్థితుల వల్ల, స్థితిగతుల వల్ల ఈ మధ్యకాలంలో విడిపోయినటువంటి వారు ఎవరైతే మీరు తిరిగి వారిని పొందడానికి చేసే ప్రయత్నాలు ఉన్నాయో తప్పకుండా సత్ఫలితాలను కూడా మీకు అందిస్తాయి. ఈ సమయకాలం మీకు అందులో మాత్రం అనుకూలంగా ఉంటుంది. ఇక కొంతమంది తమ ప్రేమని పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకునేవారు, పెద్దవాళ్ళు కూడా పిల్లల విషయంలో వ్యక్తిగతంగా ఆవేదన పడుతూ చెప్పిన మాట వినకోకుండా పిల్లలు ప్రేమించేవారు కావాలి, మీ మాట వినమని చెప్పి ఎంతో మొండిగా తిరిగేటటువంటి వారిలో కానీ వీళ్ళ ఇరువురికి కొన్ని మార్పులు కూడా ఈ సమయంలో చోటు చేసుకుంటాయి. అంటే తల్లిదండ్రులకు చెప్పడానికి చెప్పి ఆ తల్లిదండ్రులు ఒప్పుకోక పిల్లలు బాధపడుతున్నవి, తర్వాత పిల్లలకి ఎంత చెప్పినా వినకోకుండా ఆ తల్లిదండ్రులు ఎలా వారిని మార్చాలో అర్థం కాకుండా బాధపడుతున్న సంఘటనలు, ఈ రెండిట్లో ఈ రెండు అంశాల్లో కూడా ఇటు వారికి వీరికి రెండుకి ఇద్దరికి అనుకూలంగా ఉండేటటువంటి ఒక మంచి అవకాశాలు అయితే మాత్రము తప్పకుండా ఒక మధ్య మనిషి ద్వారా కానీ కొంతమంది వ్యక్తుల వలన వారికి ఒక గమ్యం దొరికి ఆ సమస్య నుంచి వాళ్ళు బయటపడేటటువంటి ఒక మార్గం కూడా ఈ మాసకాలంలో ఈ తరహా అంశం ఉన్న వారికి ఏర్పడుతుందని చెప్పవచ్చు.
అలాగే మీరు ప్రేమించిన ఏదైనా విషయాన్ని ప్రేమించిన వ్యక్తితో తెలియపరచాలనుకున్న అంశం ఏదైతే ఉందో అది కూడా ఈ సమయకాలం ముందు మీకు అనుకూలంగా ఉండదు. కాబట్టి ఎవరినైనా మీరు ఇష్టపడుతున్న విషయం ఉన్నా ఇష్టపడుతున్నానని తెలియపరచాలి, మేము మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకున్నానని చెప్పాలనుకున్నా కానీ ఈ సమయకాలం దాన్ని పోస్ట్ పోన్ చేయటమే చాలా వరకు మంచిది. ఇక ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో భార్యాభర్తలకు సంబంధించినటువంటి ప్రేమలలో ఈ సమయకాలం ముందు గతంలో భార్యాభర్తల మధ్య అత్తామామల వలన, ఆడబిడ్డల వలన, ఇంట్లో పెద్దవాళ్ళ వలన భార్యాభర్తలు సరిలేకోకుండా విడిపోయేటటువంటి సంఘటనలు జరిగి, లేదా కోర్టు విషయాలు, పంచాయతీలు, స్టేషన్లు, కేసులు ఈ తరహా సంబంధించిన సంబంధించిన సమస్యలు ఉన్నా, ఒకవేళ భర్త పరాయి మార్గంలో నడుస్తూ తప్పుదారులో నడుస్తూ భార్య కూడా కుటుంబం సంసారం పట్టింపు లేకుండా గత కొన్నేళ్లుగా ఇల్లు సంసారం అంతా కూడా రోడ్డున పడి నలుగురిలో నవ్వులు పాలయ్యి ఆ సమస్యలతో సతమతం అవుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ తరహా సమస్యలు మాత్రము ఈ డిసెంబర్ మాసకాలంలో ఒకటి నుంచి ముప్పై తారీఖులో మాత్రము సమస్య పోవటానికి, ఒకరిని ఒకరు కలుసుకోవటానికి, ఆ సమస్యల నుంచి బయటపడటానికి, తిరిగి భార్యాభర్తల మధ్య వారికి వారికి ఒక అన్యోన్యత ఏర్పడేదానికి, చేసిన తప్పులు తెలుసుకొని మంచి చెడులు వాళ్ళే తెలుసుకొని సంసారం మళ్ళీ తిరిగి బాధ్యతలు చేపట్టేటువంటి ప్రయత్నాలు కూడా మీకు కొంతమంది సహాయం వల్ల జరగటం జరుగుతుంది. ఆ బాధ నుంచి, ఆ వేదన నుంచి కూడా మీరు ఈ సమయకాలంలో కూడా బయటపడటం కూడా తప్పకుండా జరుగుతుంది. ఈ రాశి కలిగినటువంటి వారిలో మరికొందరిలో కొంతమంది అన్ఎక్స్పెక్టెడ్గా ఏర్పడినటువంటి స్నేహాలు, అంటే ఒక్కొక్కరు ఫ్రెండ్షిప్లో ఉన్నటువంటి మిత్రుల వల్ల స్నేహాలు ఏర్పడతాయి. కొంతమంది బంధుమిత్రుల్లో పెళ్ళిళ్ళు, విందు వినోదాల్లో ఏర్పడే పరిచయాలు కొన్ని ప్రేమలుగా మారతాయి. ఒకరికి IT రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో, ఉద్యోగ రంగాల్లో, ప్రైవేట్ రంగాల్లో ఇలా ఉద్యోగాల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ కొంత పరిచయాలు కాస్త ప్రేమగా మారి, బతుకుదెరువు కోసం ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని పరిచయాలు ప్రేమగా మారి, ఇవన్నీ కూడా కొద్ది రోజులు స్నేహంలోనే ఇష్టపడటము, ప్రేమించుకోవటము, కలిసి జీవించటము, ఇలా కొన్ని రోజుల తర్వాత ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవటం, మాట్లాడుకోకపోవటం, ఒకరికొకరికి సంబంధం లేకుండా తిరగటం, తర్వాత ఆ సమస్య వల్ల వీరు మనసులో బాధన పడుతూ కెరియర్ మీద దృష్టి వదిలేసి, భవిష్యత్తు మీద దృష్టి వదిలేసి అదే బాధ మనసులో పెట్టుకొని ఏంటా ఇలా జరుగుతుంది, ఎలా పోయిద్ది సమస్య తెలియక ఆందోళన పడుతున్న వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు ఈ సమయకాలము ఆ సమస్యల నుంచి తప్పొప్పులు తెలుసుకొని ఏ దారిలో నడవాలి, ఏ దారిలో నడవకూడదు అని మీకు మీరుగా గమ్యం చేర్చుకునేటటువంటి దారితో ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి మార్గాన్ని వెతుక్కునేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయం ముందు కాలం మీకు నిర్ణయించేటటువంటి ప్రక్రియ చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. అలాగే చాలామంది ఈ రాశి కలిగినటువంటి ప్రేమికులలో ఈ డిసెంబర్ మాసంలో ముఖ్యంగా మీకు మీ స్వతహాగా వచ్చే సమస్యల కన్నా మధ్య వాళ్ళు, బయట వాళ్ళు చేసే సమస్యలే ఈ సమయకాలం అధికంగా ఉంటాయి. అసలు సహజంగా సమస్యలు అనేవే కొంతమందికి ఈగో ప్రాబ్లం వల్ల, మాట్లాడే విధానం కుదరకపోవటం వల్ల, పక్కవారు పైన వారు మాటలు నమ్మటం వల్ల, కొంతమంది అనుకూలంగా ఉంటే వారిని విడగొట్టాలని చేసే ప్రభావాల వల్ల జరిగేదే ఎక్కువ. అంటే జాతక లోపాలు, సమయ సందర్భాలు కలిసి రాకపోవటం, కాలము, దేవుడు పెట్టే శిక్షలేమో పది పర్సెంట్ ఉంటే, నరులు సృష్టించే సమస్యలు, కావాలని మనుషులు చేసేటటువంటి సమస్యల వలన వాళ్ళ స్వార్థపూరితమైనటువంటి ఆలోచన కోసము కొంతమంది ఇష్టపడిన వారిని విడదీయడానికి చేసే పనులు, కొంతమంది తల్లిదండ్రులు పిల్లలకి సంబంధం లేకుండా చేసే పనులు, భార్యాభర్తలకు మధ్య సంబంధం లేకుండా చేసే పనులు, కొన్ని చెడు ప్రయోగాలని, మరుగుమందని, వశీకరణలని, తాంత్రిక పూజలని, ఇలా కొన్ని చేయకూడనటువంటి ఒక చెడు ప్రభావాల వలన కూడా ఒక సక్రమమైనటువంటి దారిలో నిలబడాల్సిన వారు కూడా ఆ దారి వదిలిపెట్టి అనవసరమైన దారుల్లోకి వెళ్ళి సమస్యలు కొని తెచ్చుకొని పూర్తిగా మునిగిపోయే పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటాము. కాబట్టి ఆ తరహా సంబంధించిన సమస్యలతో మీరు ఏదైనా బాధపడుతూ ఆ సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియక ఏదైనా ఆందోళన చెందుతున్న అంశాలు ఉండుంటే మాత్రము మీరు సమస్య వచ్చినప్పుడు దాన్ని ఆలస్యం చేస్తూ, వృధా చేస్తూ, ఎప్పుడెప్పుడు అదే తీరిద్దా అనుకుంటే అది ఎప్పటికీ తీరదు. ఏదైనా మనం చేయదగిన ప్రయత్నం మనం చేయకోకుండా వదిలేసినప్పుడు సమస్య మనకు తప్పకుండా ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గదు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు దాన్ని తీర్చే ప్రయత్నం కూడా చేయాలి. కాబట్టి అలాంటి సమస్యలకి మీకు ఏదన్నా తెలిసిన వారి ద్వారా సలహాలు తీసుకోవడము, ఒకవేళ మీకు ఎలా ముందుకు పోవాలో తెలియకపోతే కింద కనబడుతున్న నెంబర్లను మీరు కన్సిడర్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతము కొద్ది రోజుల్లో పరిష్కారం చెప్పటము, తగు సలహాలు, సూచనలు, మీ సమస్యకి పూర్తిగా దా సమస్య యొక్క మొదలు అంతం ఎలా చేయొచ్చు ఏమిటనేది కూడా మీకు పూర్తి వివరం తెలియజేయడం కూడా తప్పకుండా జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.